Kavya వచ్చి అన్నం తీసుకొచ్చి తినమంటే చిన్ని నేను తిన్నంటది అనమాట. నేను తిన్నంటే ఈ మొండి పట్టుదల ఎక్కడి నుంచి వచ్చిందంటే నీ నుంచి వచ్చిందంటే అంతే చూస్తుంటుంది. చూస్తుంటే ఏంటి అట్లా చూస్తున్నావు, ఇంతకు మాట్లాడతావా డాడీతో అంటే సర్లే మాట్లాడతాలే ఇంకేం చేస్తాను అనేటప్పటికీ సరే నాకు ఆకలి అవుతుంది పెట్టి అంటే ఇంకా ఇద్దరు అన్నం తింటుంటారు. అన్నం తింటుంటే పక్క నుంచి సత్యబాబు వస్తాడు. ఒక చిన్ని అన్నం తినలేదుగా అని చెప్పి తీసుకొస్తాడు. అన్నం తీసుకొచ్చేటప్పటికి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటారు. అమ్మ నాకు నీ పోలికలు వచ్చినాయి కదా, తల్లిదండ్రుల పోలికలు వస్తే అదృష్టవంతులు అంటారు కదా, అంటే నేను అదృష్టవంతురాలు అంటే మన ఇద్దరు అదృష్టవంతులు అయితే ఇట్లా తల్లి కూతురు అయ్యిండి కూడా బయటికి చెప్పుకోలేకపోతున్నాం, మనం ఎట్లా అదృష్టవంతులు అవుతాము అని అంటే అప్పుడు చిన్ని అంటదనమాట, ఎక్కువ కాలం ఇలా ఉండదులేమ్మా, తొందరలోనే మనం కలుసుకుని అందరు అందరితో పాటు మనం కూడా తల్లి కూతురులుగా ఉండగలుగుతాం అని అనేటప్పటికీ పక్క నుంచి సత్యబాబు చూస్తుంటాడు. చూస్తూ అంటే చిన్ని కూడా నిజం తెలిసిపోయిందా, అయితే కొంచెం డేంజర్ కదా, ఇప్పుడు ఆ వర్మ అసలు ఆ దేవేంద్ర వర్మ ఎక్కడున్నాడో కనుక్కోవాలి, లేకపోతే చిన్ని చిన్నపిల్ల బయట పెట్టిందంటే మళ్ళీ ప్రమాదం కావ్యకి అని చెప్పి అనుకుంటూ వెళ్ళిపోతాడు. అక్కడ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి క్లర్క్ దేవేంద్ర వర్మ అడ్రస్ ఇస్తానంటాడు. సో ఆ అడ్రస్ గురించి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే క్లర్క్ రేపు ఇస్తానని చెప్పాడు అడ్రస్, ఇవాళ ఏదో కొంచెం బిజీగా ఉన్నాడంట అని చెప్పి చెప్తాడనమాట వాళ్ళ ఫ్రెండ్. వాళ్ళ ఫ్రెండ్ చెప్తే అంటే ఖచ్చితంగా ఇస్తాడు కదా అంటే ఖచ్చితంగా ఇస్తానని చెప్పాడు, డెఫినెట్గా ఇస్తాడు, నాకు నమ్మకం ఉందని చెప్పి అనమాట సత్యంబాబు ఫ్రెండ్. సో ఇంకొక వైపు వచ్చేసి రాజు వచ్చేసి ఆలోచిస్తుంటాడు, బాలరాజు అంటే అన్నం అట్లా కింద పడేయటం, అసలు నేను ఎవట వెళ్ళటం వల్లే కదా ఇంత పెద్ద గొడవ జరిగిందని ఆలోచిస్తుంటే కావ్య వచ్చేసి ఫోన్ చేస్తుంది. కావ్య ఫోన్ చేసి మాట్లాడుతుంది. అంటే మాట్లాడటానికి ట్రై చేస్తుంది కానీ మాట్లాడకుండా జరిగింది అంత గుర్తుకొచ్చి మాట్లాడుకుని ఉంటుంది అనమాట. మాట్లాడుకుని ఉంటే ఇంక మార్నింగ్ లేచినేటప్పటికి కాఫీ తెచ్చిస్తాడు బాలరాజు ఫ్రెండ్. కాఫీ తెచ్చిచ్చేటప్పటికి అప్పుడే చిన్ని వస్తుంది. చిన్ని పరిగెత్తుకుంటూ నవ్వుకుంటూ వస్తుంటే ఏంటి చిన్ని ఈ టైంలో వచ్చింది, ఏంటి ఏమైనా చెప్పమని పంపించిందేమో వాళ్ళమ్మ అని చెప్పి అనుకుంటూ ఉంటే వస్తుంది చిన్ని. వచ్చి గట్టి హక్ చేసుకుని నానా నానా అని చెప్పి నాకు చాలా హ్యాపీగా ఉంది చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అంటే ఏంటి ఏమైందంటే ఏం లేదు అమ్మ నీతో మాట్లాడతానంది అని చెప్పి చెప్తా చెప్తుంది అనమాట. చెప్పి నువ్వు అమ్మ మాట్లాడినప్పుడు కోపంగా ఉండకూడదు అని చెప్పి చెప్తుంది. ఇంకొక వైపు వచ్చేసి మహి ఇది బర్త్డేకి పిలిచి వాళ్ళు అవమానించాలనుకుంటుంది కదా నాగవల్లి, సో పిలవడానికి అని వాళ్ళ ఇంటికి వెళ్తుంది అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరినీ పిలుస్తుంది. అందరిని పిలిస్తే సత్యబాబు కొడుకు అంటాడు, ఏంటి అందరికీ స్పెషల్ ఇన్విటేషనా అంటే అవును టీచర్ మమ్మ మాత్రం ఖచ్చితంగా రావాలి అంటే టీచర్ మనం మీరు రావాల్సిన అవసరం లేదా అని చెప్పి సత్యబాబు కొడుకు అంటాడు. అయితే మేము రావాలి అని చెప్పి అనేటప్పటికీ వాళ్ళమ్మ అంటది సరళ సరళ అంటది అదేంటి ఆ జోక్గా అంటున్నాడులే వస్తాడులే అని చెప్పి అనేటప్పటికీ అయినా మన ఫ్రెండ్స్ అందరికీ గిఫ్ట్లు ఉన్నాయి రిటర్న్ గిఫ్ట్లు, అవే కాకుండా నీకైతే నాన్ వెజ్ ఐటమ్స్ స్పెషల్గా చేస్తున్నానంటే ఒరేయ్ ఫ్రెండ్ అంటే నువ్వురా అని చెప్పి వాళ్ళు అట్లా మాట్లాడుకుంటుంటారు. ఇంకొక వైపు వచ్చేసి స్పెషల్ గిఫ్ట్లు ఉన్నాయి కదా లాస్ట్ టైం ఇచ్చినట్టు ఇస్తారు కదా అని చెప్పి సరళ అడుగుతుంది. అడిగితే ఎందుకు లేవు స్పెషల్ గిఫ్ట్లు ఉన్నాయి సరళ గారు అని చెప్పి చెప్తుంటుంది నాగవల్లి. యాక్చువల్గా ఆమె ప్లానింగే వేరు కదా అసలు, ఎట్లయినా అంటే బయట ఏ ప్లాన్ చేసినా కానీ అవ్వట్లేదు, తన్ని ఎలా అవమానించాలనుకున్నా కుదరట్లేదు, చంపాలనుకున్నా కుదరట్లేదు అనుకుంటారు కదా. సో అందుకని ప్లాన్ చేసుకుంటారు. ప్లాన్ చేసుకున్న తర్వాత మహి వచ్చేసి స్పెషల్గా నీకు చేపిస్తాను అనేటప్పటికి ఇంకా ఆనందంతో గట్టి హగ్ చేసుకుంటారు.